ప్రతి ప్రభుత్వ శాఖలో ఒక మోనార్క్ ఉండడం సహజం. వారు అవినీతి అక్రమాల్లో ఆరితేరిన వారిగా ప్రసిద్ధిగాంచుతారు. సర్వీస్ కాలంలో ఆయా అధికారులు ఏం చేసినా చెల్లుబాటయ్యేలా ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకుంటారు. లంచాలంటే మోజున్న ఉన్నతాధికారులకు గేలం వేస్తారు. వారి ద్వారా అక్రమంగా దోపిడీ చేసిన వ్యవహారాలన్నీ సక్రమేనని తేల్చి కోట్లు గడించడంతో పాటు ఆ శాఖలో వారిని ఎవరూ ఏమీ చేయలేరనే మదమెక్కిన ఛాలెంజ్లు చేస్తూ గడపడం సర్వసాధారణమైంది. ఈ కోవకే చెందిన ఓ అధికారి దేవాదాయ ధర్మాదాయ శాఖలో కూడా అక్రమ మార్గంలో రోజువారీ లేబర్గా ఉద్యోగంలో చేరి అడ్డదారిలో కార్యనిర్వహణాధికారిగా పదోన్నతి పొంది ఒక వెలుగు వెలుగుతున్నాడంటే ఆశ్చర్యం కలగక మానదు. ఈ శాఖలో ఆయన చేయని అవినీతి లీలలు ఉండవనే ఆరోపణలు లేకపోలేదు. ప్రతి పనిలో ముడుపులు చేతపడితే గాని ఏ పని చేయరనే వాదనలు ఉన్నాయి. ఈ శాఖలో ముడుపుల మహారాజు ఎవరని అడిగితే వెంటనే సురేష్ బాబా ఎలియాస్ దోపిడీ బాబా, అవినీతి బాబా, బురిడీ బాబా అని ఇట్టే చెప్తారంటే అతిశయోక్తి కాదు. కానీ ఇది అక్షర సత్యం. అంతటి అవినీతి ముడుపుల మహారాజు ఎవరంటే విశాఖ సిటీ పరిధిలోని జ్ఞానాపురంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న డివిఎస్ సురేష్ బాబా అని ఎవరినడిగినా చెప్తారు. అతనిపై అనేక ఫిర్యాదులు ఉన్నా విచారణలు జరిగినా చర్యలు తీసుకునే నాథుడే ఈ శాఖలో లేరంటే నమ్మశక్యం కాదు. కానీ ఇది పచ్చి నిజం. తనకు వచ్చిన లంచాల్లో ఉన్నతాధికారులకు కొంత పంచి ఆ పాపంలో వారిని భాగస్వామ్యం చేయడం వల్ల ఇతని అవినీతికి డోకా లేకుండా పోతోంది. దీంతో ఉన్నతాధికారులు కూడా అతనికి పరోక్ష మద్దతు ఇస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. మరి అతని అవినీతి చిట్టాల లీలలు ఏంటో చూద్దామా? డివిఎస్ సురేష్ బాబా అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విశాఖపట్నంలోని బురుజుపేట కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో భక్తుల క్యూలైన్ కంట్రోల్ చేయడానికి కాంట్రాక్టు ప్రాతిపదికన రోజుకు నలభై ఐదు రూపాయల వేతనంతో ఉద్యోగంలోకి వచ్చారు. దీనికి అటు దేవాదాయ ధర్మాదాయ శాఖ గాని ఇటు కనకమహాలక్ష్మి దేవస్థానం అధికారులు కానీ సురేష్ బాబాకు ఎలాంటి నియామక ఉత్తర్వులు ఇవ్వలేదని సమాచారం. అయితే మహాముదురైన సురేష్ బాబా పట్లు పట్టడంలో, లంచాలివ్వడం, క్యారియర్లు మోయడం, అధికారుల ఇంటి పనులు చేయడం, అధికారులు కోరే కొన్ని లాలూచీ కార్యక్రమాలకు సహకరించడంలో సిద్ధహస్తుడని కొంతమంది ఆరోపిస్తున్నారు. దీంతో కనక మహాలక్ష్మి దేవాలయానికి దత్తత దేవాలయమైన ఇసుకకొండ సత్యనారాయణ స్వామి దేవస్థానం అప్పటి మేనేజర్ సురేష్ బాబా నుంచి ముడుపులు తీసుకుని అధికారుల నుంచి ఎలాంటి నియామక ఉత్తర్వులు లేకుండా సురేష్ బాబా పేరును సర్వీస్ రిజిస్టర్లో చేర్చి జూనియర్ అసిస్టెంట్గా పదోన్నతి కల్పిస్తున్నట్లు మేనేజర్ త్రిమూర్తులు స్వయంగా ఉత్తర్వులు ఇచ్చేశారని ఆ శాఖలో టాక్. కానీ ఈ విషయం కనక మహాలక్ష్మి దేవస్థానం అధికారులకు తెలియదు. అక్కడ కార్యనిర్వహణాధికారి చేత సురేష్ బాబా నియామకం నోటిఫైడ్ చేయబడలేదు. తర్వాత రెండు వేల రెండులో R C number A one by one two one one five by two thousand అప్పటి కమిషనర్ సురేష్ బాబా నెలకు రెండు వేల వేతనం కింద సత్యనారాయణ స్వామి దేవస్థానంలో పది నెలల వేతనానికి పనిచేసే విధంగా కాంట్రాక్టు ప్రాతిపదికన ఉత్తర్వులిచ్చారు. పది నెలలు పూర్తవడంతో సురేష్ బాబాను ఉద్యోగం నుంచి తొలగించారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు సురేష్ బాబా ఏ ఆలయంలోనూ పనిచేయలేదు. తర్వాత సురేష్ బాబా త్రిసభ్య కమిటీ సభ్యులను మేనేజ్ చేసుకుంటూ పదకొండు నెలల ప్రాతిపదికన R C number one by four three four one by రెండు వేల నాలుగవ సంవత్సరం ఏడో నెల మూడో తారీఖున నియామక ఉత్తర్వులు జారీ చేశారు. ఇది నిబంధనల నియమావళికి పూర్తిగా విరుద్ధమని కొంతమంది చెబుతున్నారు. అయితే సురేష్ బాబా అధికారులకు నోట్ల కట్టలు ఆశ చూపడం, వారికి కావలసిన చీకటి పనులు చేసి పెడుతూ ఉండడంతో అప్పటి అధికారులు సురేష్ బాబా బ్యాన్ పీరియడ్ పూర్తి కాకుండానే పర్మినెంట్ చేయడంతో పాటు రెండు సంవత్సరాల పది నెలల కాలంలోనే మూడు పీఆర్సీలు మంజూరు చేసినట్లు తెలుస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాలో ఎర్నిమాంబ గుడికి ఎంతో విశిష్టత ఉంది. సంతానం లేనివారు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే సంతాన సాఫల్యం కలుగుతుందన్నది భక్తుల ప్రగాఢ నమ్మకం. దీంతో దాదాపు ప్రత్యేక వారాల్లో వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి వచ్చి మొక్కుబడ్లు తీర్చుకుంటారు. ఈవో సురేష్ బాబా మహాఘటికుడు. మహిళలు గర్భం దాల్చితే గర్భిణీ స్త్రీలకు ఐదు ఏడు నెలలు వస్తే నాలుగు వేల ఐదు వందల రూపాయల ముడుపుల పేరిట ఈవోకు పంతులకు ఇవ్వాల్సిందేనట. అదేవిధంగా చిన్నపిల్లలకు ఊయల వేస్తే మూడు వేల ఐదు వందల రూపాయల పూజ పేరిట అక్రమంగా వసూళ్లు చేస్తున్నారనే ఆరోపణలు కోకొల్లలు. పల్లెల్లో దక్షిణ రూపేణా వచ్చిన విరాళాలు ఇద్దరూ కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకుంటున్నారు అనేది బహిరంగ ఆరోపణ. అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన పలువురు భక్తులు తమ కోరికలు తీరిన తర్వాత ఇష్టంతో పలువురు దాతలు భారీగా విరాళాలు ఇస్తుంటారు. అయితే ఆయా విరాళాలు సైతం బురిడీ కొట్టించే బాబా తన సొంత ఖాతాకు మళ్లించేస్తారట. దీనిపై అనేక ఆరోపణలు ఉన్నాయి.
బురిడీ బాబా సర్వీస్ అంతా వివాదాలమయమే. డైలీ లేబర్గా ఉద్యోగంలో చేరినప్పటి నుండి నేటి వరకు అనేక సంఖ్యలో ఫిర్యాదులు అందాయి. ముఖ్యంగా సర్వీస్ మ్యాటర్లో మొత్తం లొసుగులు ఉండడంతో ఫిర్యాదుల్లో భాగంగా పలుమార్లు విచారణలు జరిపారు. అయితే ఉన్నతాధికారుల అండదండలు ఉండడంతో చిన్న చిన్న క్రమశిక్షణ చర్యలతో సరిపెట్టుకున్నారు. డీప్రమోట్ చేసినా మరలా అదే పదవి సాధించగలిగారు అంటే దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల చిత్తశుద్ధి ఏంటో ఇట్టే అర్థమవుతుంది. అయితే ఈ శాఖలో ఈవో సురేష్ బాబాకు కమిషనర్ స్థాయిలో మంచి పరిచయాలు ఉండడంతో ఏ చర్యలు లేకుండా నెట్టుకొస్తున్నారు. ఎన్ని ఫిర్యాదులు అందినా, బహిరంగ విచారణలు జరిపినా తనదైన శైలిలో ఉన్నతాధికారులను లంచాలతో ముంచెత్తుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అందుకేనేమో ఉన్నతాధికారులు కూడా తన గారడీలతో సురేష్ బాబాకు కవచంలా ఉండి కాపాడుతున్నారనే వాదనలు లేకపోలేదు. ఇటీవల జరిపిన బహిరంగ విచారణలో విచారణాధికారి శ్రీధర్ హావభావాలతోనే నడిచింది. ఆయన కనుసన్నల్లోనే వీడియోలు రికార్డయ్యాయి. ఈవోపై మంచిగా మాట్లాడే ఆర్టిస్టులను ఏర్పాటు చేసి వారి వివరాలు మాత్రమే వీడియోలు చేసి అతనికి అనుకూలంగా లేని వారు మాట్లాడితే వాటిని కట్ చేసేలా శ్రీధర్ చేసిన యాక్టింగులు అక్షర కిరణంకు చిక్కడం విశేషం. విశాఖలో అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్లు కూడా తమ చేతిలో ఏ అధికారాలు లేవని చెప్పుకుని తప్పించుకుంటున్న వైనంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు.